पीछे लागा झूठा लोकवेद के साथी, आगे टाइम सतगुरु मिल्या, दीपक दिया हाथी, दीपक दिया तेल भरी, बाती दया अघट्टी, पूरा किया बिसाहना बहुरिन आवा हट्टी। తనదైన విశిష్ట శైలి మరియు వ్యతిరేక భావనలకు ప్రఖ్యాతి చెందిన సాధువు కబీరు మహాశయుడు కలిసినప్పుడు కలిగే అద్భుతమైన సత్ఫలితాలతో కూడిన మార్పును గురించి చర్చిస్తూ అక్షయమైన వత్తిని వేసి ఆయుష్షు అనే దీపాన్ని గురువే మనకు ప్రసాదించినాడు అని చెప్పారై. కబీరు మహాశయని సాహిత్యమంతా సద్గురువు యొక్క మహిమలతో నిండి ఉంటుంది. ఎక్కడ చూసినా సమర్పణ భావం కనిపిస్తూ ఉంటుంది. సద్గురుకే సరతాప్తే మిటిగయో సబ్ దుఃఖ ద్వంద్ కహ కబీర్ దువిధా మిటి గురు మిల్యా రామనంద్. బాధలతో నిండిన ఈ ప్రపంచనుని ద్వంద్వ స్థితి నుండి సంశయము ఆలోచనల నుండి అతనికి విముక్తి కలిగించగలిగిన వ్యక్తి గురువైన రామనందులు ఒక్కరేనని, సద్గురువును పొందిన తాను ఎంతో అదృష్టవంతుడినని భావించాడు. తనను తాను స్వయంగా ఒక ఆదర్శవంతుడైన శిష్యునిగా తీర్చిదిద్దుకుని జీవితాంతము శ్రమించి ఈనాటికి మనగలిగినటువంటి ఒక మంచి ఆధ్యాత్మిక తత్వమును ప్రతిపాదించాడు. సాధన సఫలీకృతం కావటానికి సద్గురువు యొక్క ప్రాముఖ్యత అన్నింటికన్నా ఆ ప్రథమమైనదిగా చెప్పబడినది. అంతరంగం యొక్క ప్రకృతి చక్రములు, ఉపత్తికలు, ఇడ, పింగళ, సుషుమ్న మొదలైన నాడులు, వాటిని తీర్చిదిద్దుకొనగలిగిన జ్ఞానం మొదలైనవన్నీ కూడా గురువు యొక్క దయ వల్లనే సిద్ధిస్తాయి. వస్తుతః సచ్చిదానంద రూపుడైన ఆ పరమాత్మ యొక్క దర్శనం చేయించగలిగినటువంటి మానవ రూపంలో ఉన్న శక్తి ఆ గురువు ఒక్కడే. ఆయన ద్వారానే ఈ అనంతమైన విశ్వాన్ని మనం చూడగలుగుతాం. గురువు లేకున్నా సమగ్రమైన అనుభవాలను పొందలేం. ఒకరకంగా చెప్పాలంటే శరీరమనే గ్రహంలో సాధన అనేది వైరింగ్ వంటిది. దానికి మీటు నొక్కగలిగేది గురువు ఒక్కరే. చైతన్యపూర్ణమైన శక్తి స్వరూపుడైన భగవంతుడు నిరాకారుడు. ఆయనకి సాకార రూపం ఎవరైనా ఉన్నారు అంటే అది గురువు మాత్రమే. భగవంతుని ద్వారా నేరుగా నియమించబడిన వ్యక్తి, భగవంతుని యొక్క స్వరూపం గురువు ఒక్కరే. ఆయన అన్నిటికన్నా ప్రప్రథముడు. ఆయనకు వ్యతిరేకంగా ఎటువంటి అప్పీలు ఉండదు, అనగా ఏమీ చెప్పబడదు, వినబడదు. నిజానికి గురువు అనే వ్యక్తిని ఒక ప్రాణవంతుడైన శాస్త్రరూపంగా భావించవచ్చును. ఆయనను చదవగలిగితే, ఆయన కొరకు సర్వస్వము త్యాగం చేయగలిగితే ఈ ప్రపంచంలోని సమస్తమైన సంపదలు, ఆధ్యాత్మిక శక్తులు హస్తగతం కాగలవు. జాబాలని పుత్రుడైన సత్యకాముడు గౌతమ మహర్షి వద్దకు వెళ్ళాడు. తనను గురించి సమస్తమూ సత్యమే వచించి గురువు యొక్క దయను పొంది బ్రహ్మజ్ఞానమును నేర్చుకోనవలనేనే తన కోర్కెను వెల్లడించాడు. అప్పుడు గౌతముడు గురువు యొక్క ఆజ్ఞను అక్షరాలా పాటించగలిగితే బ్రహ్మజ్ఞానం నీకు లభిస్తుంది అని చెప్పాడు. అలా చెప్పి శుష్కించిపోయి ఉన్న 10 ఆవులను అతనికిస్తూ, ఈ 10 ఆవులు వేరు ఆవులు కావాలి, అవి పుష్టిగా సత్స్థానాన్ని కలిగి ఉండాలి, అప్పటి వరకు నువ్వు నా వద్దకు రావద్దు అని చెప్పాడు. గోమాతలను అడవిలో మేపుతూ మేపుతూ ఉండగా ఆయనకు ప్రకృతి యొక్క జ్ఞానం కలిగింది. గోసేవ చేయడం వల్ల కలిగిన శక్తితో ఆయనకు పరమాత్మతత్వం బోధపడింది. శక్తివంతమైన సహస్రాధికమైన ఆవులతో ఆయన తిరిగి గురువు చెంతకు వెళ్లాడు.
ఆయన వదనం తేజస్సుతో కాంతులీనుతూ ఉంది. గురువు యొక్క ఆజ్ఞను పాటించడం వల్ల ఆయన దేనితే పొందగలిగాడో అది స్పష్టంగా దృష్టిగోచరమవుతుంది. గురు శిష్య పరంపర అనేది భారతీయ సంస్కృతి యొక్క స్వర్ణిమ అధ్యాయమునకు గౌరవాన్ని చేకూర్చిపెట్టింది. గురు గోవిందపాదుని యొక్క శిష్యులు ఆదిశంకరులు, జనార్దన పంతి యొక్క శిష్యుడైన ఏకనాథుడు, నివృత్తినాథుని యొక్క శిష్యుడు జ్ఞానేశ్వరుడు, గహనీనాథుని యొక్క శిష్యుడు నివృత్తినాథుని, మచ్చేంద్రనాథుని యొక్క శిష్యు గోరక్షనాథుడు, రామనందుని యొక్క శిష్యుడు కబీరు, రైదాసు యొక్క శిష్యురాలు మీరాబాయి, భారతీ తీర్థులవారి శిష్యుడు చైతన్య మహాప్రభువు, శ్రీ అరవిందుల యొక్క శిష్యురాలు శ్రీమాత, శ్రీరామకృష్ణ పరమహంస శిష్యుడైన వివేకానందుడు, వివేకానందుని శిష్యుడు సదానందుడు, సోదరి నివేదిత, స్వామి విరజానందుల వారి శిష్యుడు దయానంద మహర్షి, బుద్ధభగవానుని యొక్క శిష్యుడు ఆనందుడు, నాగార్జుని శిష్యుడు కనిషపుడు, వ్యాసమహర్షి శిష్యులైన సూతుడు, శౌనకుడు మొదలైన వారందరినీ ఈ పరంపరలకు చెందిన కొన్ని ఉదాహరణలుగా తెలుసుకోవాలి. పరమపూజ్య గురుదేవులు హిమాలయ పర్వతలలో సూక్ష్మ శరీరాన్ని ధరించి ఋషిసప్తా రూపంలో వెలుగొంది ఉన్న శ్రీ సర్వేశ్వరానందుల వారికి తమని తాము సమర్పణగావించుకున్నారు. ఈ విధమైన సమర్పణయే ఆయనను యుగద్రష్టగా, నవయుగ నిర్మాతగా, గాయత్రీ మంత్రం ద్వారా ప్రతి ఒక్క వ్యక్తిని సంస్కారపూరితుని గావించగలిగే యుగ ఋషిగా మాత్రమే కాదు, మహాకాలుని యొక్క ప్రతినిధిగా ప్రాయాతారం యొక్క శక్తి రూపంలో ప్రతిష్ఠింపచేసింది. 1968 యుప్పల్కు తుంబిన గాయదీ జ్యోతిలకు కూడా సర్వలోగా ఉందురు. నేవారం వారి సూచనల మేరకే మా జీవనాన్ని నడుపుకుంటున్నాం. అందుచేత శేషజీవితం యొక్క రూపురేఖలను మలచుకోనుటకుగాని నిర్వహించుకోనుటకుగాని మా వశంలో లేకపోయినది. ఇప్పటివరకు వారు మా చేత ఏదైతే చెప్పో చేయించితూ ఉండేవారో దానినే మేము ఆచరిస్తూ ఉండేవారము. మా వ్యక్తిగతమైన కోరికలేవీ లేకుండా కేవలం వారు సూచించిన విధంగానే నడిచేవారము. ఇదే విధంగా 1980 సంవత్సరం నవంబరు అఖండ జ్యోతిలో జీవితంలో 15 సంవత్సరాల ప్రాయం నుండి 60 సంవత్సరాల వయస్సు వచ్చేరకు ఏదో ఒక మహాశక్తి యొక్క సూచనల మేరకు మేం కీలుబొమ్మవలే జీవించాం. ఇంకా బాగా చెప్పవలెనంటే మమ్ము ఒక నిష్ఠావంతుడైన సైనికునిగా భావించవచ్చు. ఈ జీవితం యొక్క ప్రతి ఒక్క క్షణాన్ని మా యొక్క సూత్ర సంచాలకుని పోరిక మేరకే గడిపాం అని వ్రాశారు. అదే వ్యాసంలో వారు శరీరం, మనస్సు ఈ రెండింటిని అమ్మిలేసినప్పుడు కొనుక్కున్నవారి ఆజ్ఞానుసారం నడవడం తప్ప మరియొక మార్గమేమున్నది అని కూడా వ్రాశారు. ఈ విధమైన సమర్పణ గురువు యొక్క ప్రతి కోరికలోనూ తన కోరికను కలుపుకోవలెననే భావం ప్రగాఢమయ్యే కొద్దీ సాధన ఉన్నత ఆయామములోకి ప్రవేశిస్తూ ఉంటుంది. నిజమైన శిష్యునికి గురువు యొక్క కృప 4 షరతులతో మాత్రమే లభిస్తుంది. అక్షరేనుగ్ ఆకాంక్షలేనే భగవంతుని పొందవలేననే తీవ్రమైన ఆకాంక్షలను త్యాగం చేయగలుగుట, గురువు పట్ల అచంచలమైన విశ్వాసం, ఇవి నాలుగు అత్యంత ముఖ్యమైనవి. సాధన అనే సమరంలో గురువు పట్ల అచంచలమైన విశ్వాసమునది భయమ ఆకాంక్షలను ఆరోగ్యమున జీవన విధానాన్ని మలచుకొనుట, గురువు యొక్క ఆజ్ఞానుసారం నడుచుకొనుట అని అర్థం. నిజానికి గురువు ఒక శరీరధారి కాదు, వారు చైతన్య బ్రహ్మస్వరూపులు. గురువు అనే మాధ్యమం ద్వారా జీవులను ఉద్ధరించవలేననే భగవానుడే స్వయంగా మానవ శరీరాన్ని ధరించి ఈ లోకానికి వచ్చాడు. ఈ ప్రపంచంలో అనేక మంది వ్యక్తులు సిద్ధులు, మహాత్ములు కావచ్చు, కాని మన గురువు మనకు మాత్రమే సద్గురువు. వారు శరీరరూపంలో ఉన్నప్పటికీ లేకపోయినప్పటికీ వారి ఆజ్ఞను పాటించడమనేది నిజమైన శిష్యుడు పాటించి తీరవలసిన ధర్మం. అలా చేయగలిగిన వ్యక్తి గురువు యొక్క అహేతుకమైన కృపకు పాత్రడు కాగలడు. ఈప్లోని ఒక పల్లె చివరన నివసించే ఆయన హిమాలయవాసి. ఆయన తన గురువు యొక్క ఆజ్ఞను పొంది జీవితాంతం కాశీలో ఉండి సాధన చేస్తూ ఉండేవారు. ఎక్కడికి వెళ్లకుండా ఇక్కడే ఉంటూ అందరికీ సత్ప్రేరణలు ఇస్తూ ఉన్నట్లయితే ఈ లోకంలోనే కాదు పరలోకంలోనూ సమస్తమైన సంపదలు నీకు లభ్యమవుతాయి అని గురువు ఆయనను నిర్దేశించారు. తరువాతి కాలంలో ఆయన తపస్సు ఆయనను కాశీ నుండి ఒక్క అడుగు కూడా బయటకు వేయకుండానే ప్రపంచమంతటా ఆయన ఖ్యాతిని సుగంధం వలె వ్యాపింపజేసింది అన్నదానికి చరిత్రయే సాక్షి. ప్రిన్స్ ఆఫ్ వేల్స్, రష్యా యొక్క జార్ ప్రభువు, జర్మనీ యొక్క ఛాన్సలర్ మార్క్ ట్వైన్ మొదలైన రాజులు, మహారాజులు ఎందరో ఆయన పాదధూళి స్వీకరించటానికి ఆయన చెంతకు వచ్చేవారు. ఈ విధమైన సిద్ధి గురువు ఆజ్ఞను పాటించుట వల్లనే ఆయనకు లభించినది. గురువు పట్ల విశ్వాసం కలిగి ఉండటమంటే మన యొక్క ప్రేమ భావనలను వారిపై ఆరోపించుకోనుటయే. భావనలకు తర్కానికి ఎక్కడా ఎటువంటి సంబంధమూ ఉండదు. విశ్వాసం ద్వారా గురురూపమైన భగవంతుని పట్ల మన ప్రేమను స్థిరపరచుకొనగలగాలి. గురువు పట్ల సకామము కాక నిష్కామమైనది, సమగ్రమైనది అయినట్లయితే దాని ఫలితాలు కూడా అదే పద్ధతిలో లభిస్తూ ఉంటాయి. సాధన భవబంధనాలను దాటి పూర్ణత్వమనే లక్ష్యాన్ని చేరుకుందా నేవరకు యాత్ర సరళంగా సాగుతూ ఉంటుంది. గురువు పట్ల విశ్వాసమనేదానికి సిక్కుమతలోని గురు శిష్య పరంపర ఒక మంచి ఉదాహరణ. సద్గురువును, ఆయన నిర్దేశాలను కలిగియున్న గురుగ్రంథ సాహెబ్ను మాత్రమే సర్వస్వంగా భావించి ఆయన పట్ల సంపూర్ణ సమర్పణ చేయబడుతూ ఉంటుంది. శాస్త్రములు గురువును భగవంతుని కన్నా అధికమైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క సమగ్రమైన రూపమనే పోలికనిచ్చాయి. గురువు యొక్క దయను పొంది ఎటువంటి గుర్తింపు లేని అనామకుడు కూడా అనంత వైభవాన్ని పొందగలుగుతాడు. రేగు తీగ పైకి ప్రాకటానికి ఏదో ఒక చెట్టుని ఆసరగా తీసుకుంటూ పైకి శిఖరాగ్రాన్ని చేరుకుని సూర్యకిరణాల ద్వారా ప్రకాశవంతమవుతుంది. ఇదే విధంగా సాధకునికి మార్గదర్శకుని ఆలంబన దొరికినట్లయితే తన శ్రద్ధను ఆ మార్గదర్శకుని పట్ల పావకుని దానిని నిర్వహించగలిగితే ఆధ్యాత్మిక సంపదకు అతను యజమాని కాగలడు. సమర్థవంతుడైన గురువుతో జోడింపబడిన సామాన్యుడు కూడా అసామాన్యుడు కాగలడు. సమర్థతతో జోడింపబడినప్పుడు అసమర్థత కూడా సమర్థతగా మారిపోగలదు. ఫలితంగా ఈ ప్రపంచలో అతనికి ఏ పని అసంభవంగా కనిపించదు. మురికి కాలువలోని నీరు గంగానదిలో కలిసినప్పుడు అవి గంగాజలమనే గౌరవాన్ని పొందుతాయి. ఈ శక్తి సాన్నిధ్యం వల్ల లభిస్తుంది. అందువల్లనే గురువు సాన్నిధ్యం ద్వారా లభించే ఈ శక్తిని పరసువేది, అమృతం, కల్పవృక్షలాతో సమానమైనదిగా పోలుస్తారు. దీనినే పరిణతి చెందిన కాయకల్పంగా కూడా భావించవచ్చు. నలుదిక్కులా అపరాధలు నేరాలు పెచ్చుమీరుతున్న కలియుగం యొక్క పరాకాష్ఠ సమయమైన ఈనాటి పరిస్థితులలో సవ్యమైన దిశలో లేనట్లు కానవచ్చుచున్నది. మనం గురుదేవుల జ్ఞానశరీరాన్ని మార్గదర్శకంగా చేసుకుని వారి నిర్దేశాలను హృదయంగమం చేసుకుని మన శ్రద్ధా విశ్వాసాలను రోజురోజుకి ప్రగాఢవంతం చేసుకొనదమనేది ఒక్కటే ఇందుకు పరిష్కార మార్గం. గాయత్రి మహాశక్తిని ఈ యుగపు విశ్వామిత్రుని వల ఇంటింటికి తీసుకొని వెళ్లి అందరికీ సులభతరం కావించిన ఆ సద్గురువును ఎవరైనా సరే గౌరవించి అనుసరించినట్లయితే వారు స్థూల శరీరంతో ఉన్న శిష్యులు ఎటువంటి లాభాలను పొందగలరు. సమీపంలో లేకపోయినప్పటికీ తమ యొక్క సమర్పణా బలం వల్ల ఎక్కలేనన్నిన సిద్ధులను పొందినట్లు కూడా ఎందరో ఉన్నారు. సద్గురువు లేనిదే సాధనారంగంలో ప్రగతి సాధించగలగటం అనూహ్యమైన విషయం. మన సాధనలో పడవన్నది మన్నలను భవబంధనాన్ని దాటించి జీవన్ముక్తిలుల నుండి దాటించి నమ్మకాన్ని మనం ఉంచుకోవాలి. అనువాదం శ్రీమతి లక్కరాజు లక్ష్మీరాగోపాల్.